చెక్క, లవంగాయ, ఇలాచి, 2 ఎండిపోయిన నిమ్మకాయలు, 4 బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను మటన్ రైస్ చేస్తున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాప్సికము నూనెలో వేయించుతున్నాను. వాటితో పాటు ఈ తీసుకున్న నిమ్మకాయ, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి కూడా నూనెలో వేయించుకుంటున్నాను. ఆ వేసేది అల్లం వెల్లుల్లి పేస్ట్, డీ ఫ్రిడ్జ్లో పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక 10 నిమిషాలు అవన్నీ బాగా వేగిన తర్వాత పెద్ద పెద్ద మటన్ పీసులు తీసుకుని దాంట్లో వేసేస్తున్నాను. అలా పెద్ద పెద్దగా ఉన్న మటన్ పీసులు తీసుకుని ఆ వేగిన మసాలాల్లో వేసేసి కూసేపు వేగనించి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. తర్వాత స్పెషల్ మసాలా పొడులన్నీ వేసుకుంటాను. ఈ మసాలాల పొడులు తయారీ విధానం తర్వాత చూపిస్తాను. ఇది ఇంట్లోనే తయారు చేసిన స్పెషల్ మసాలా పొడి. తర్వాత కొంచెం షాజీరా పొడి, తర్వాత కొంచెం మిరియాల పొడి, తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు, కారం కూడా వేసుకుంటున్నాను. ఈ పొడులన్నీ తీసుకెళ్ళి ముక్కల మీద చల్లుతున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేసేయాలి.
ఆ తర్వాత నీళ్లు తీసుకుని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఆ మసాలాలన్నీ ముక్కలకు పట్టేంతలాగా నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దానిలో శుభ్రంగా కడిగిన రైస్ వేసుకుని ఎసరు ఏమన్నా పడుతుందేమో చూసుకుని ఎసరు పడితే ఎసరు పోసుకోవాలి, లేదంటే రైస్ వేసేసుకుంటే మగ్గబెట్టేస్తే సూపర్గా మటన్ రైస్ రెడీ అయిపోతుంది.